కృష్ణప్రసాద్ గార్డెన్లో నిలబడి గగన్ బార్లో తిట్టిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు అప్పుడే భూమి ఎక్కడికి వచ్చి మామయ్య ఏంటి మామయ్య అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే గగన్ నాపై ఇంకా ఇంకా కోపం పెంచుకుంటూ ఉన్నాడమ్మా అని బార్లో తిట్టిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటాడు అయ్యో మామయ్య ఆయన మిమ్మల్ని ఇలా తిట్టారా మీ విషయంలో నేను ఆయనకి ఏమీ చెప్పలేకపోతున్నాను మామయ్య నేను ఏమీ చేయలేకపోతున్నాను అని భూమి బాధపడుతూ ఉంటుంది వద్దమ్మా నువ్వు నా విషయంలో ఏదైనా మాట్లాడావంటే వాడికి ఇంకా కోపం వస్తుంది నిన్ను కూడా దూరం పెడతాడు నువ్వు మాత్రం ఆ పని అస్సలు చేయకమ్మా అని కేపి అంటాడు లేదులెండి మామయ్య నేను ఆయన ఈ రాత్రికే దూరంగా వెళ్లిపోయి పెళ్లి చేసుకుని వస్తాం మామయ్య అని భూమి చెప్తుంది ఏంటమ్మా మీరు దూరంగా వెళ్లి పెళ్లి చేసుకొస్తారా అందరిని ఎదురించి పెళ్లి చేసుకునే ధైర్యం గగనికి ఉంది కదా మరి ఎందుకిలా అని కేపి అడుగుతూ ఉంటే ఆయన చెప్పారు మామయ్య అందుకే ఆయనతో కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అని భూమి చెప్తుంది వెళ్ళమ్మా నువ్వు నీ నిర్ణయాన్ని అస్సలు మార్చుకోకు నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు మీరిద్దరూ పెళ్లి చేసుకుని రావటమే నాకు చాలా ముఖ్యం నాకు అది చాలా సంతోషమమ్మా నువ్వు అలాగే చేయాలి నువ్వు గగన్తో వెళ్ళాలి అని కేపి చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటాడు తర్వాత గగన్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి రెడీ అవుతూ ఉంటే సారదా బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది ఏంట్రా గగన్ ఉన్నట్లుండి ఈ క్యాంపులన్నీ కూడా ఏంటి ఇంత సడన్ నిర్ణయం అని అడుగుతూ ఉంటే సర్దుతూ ఉంటుంది అమ్మా నేను భూమిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నానమ్మా ఈ విషయం నీతో చెప్పి నీ ఆశులు తీసుకోవాలని ఉంది కానీ చెప్పలేని పరిస్థితి అని గగన్ మనసులో అనుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు అమ్మా నన్ను ఆశీర్వదించమా అని గగన్ శారదా కాళ్ళు పట్టుకుంటాడు ఏంటి నాన్న ఏమైంది అని శారద అడుగుతూ ఉంటుంది అమ్మ ముందు ఆశీర్వదించు అని గగన్ అంటూ ఉంటాడు అభిష్ట సిద్ధిరస్తు లే అని శారద అంటుంది ఇప్పుడు చెప్పు ఎక్కడికి వెళ్తున్నావు అని శారద అంటే ఇంకా ఫిక్స్ అవ్వలేదమ్మా అది నా పార్ట్నర్ ఫిక్స్ చేస్తుంది అని గగన్ అంటాడు ఏంటి ఫిక్స్ అవ్వలేదు పార్ట్నర్ ఫిక్స్ చేస్తుంది అంటే అమ్మాయితో వెళ్తున్నావా అని శారద అంటుంది అంటే అమ్మా నేను మొట్టమొదటిసారి ఒక అమ్మాయితో కలిసి ఒక పెద్ద ప్రాజెక్టు మొదలు పెట్టబోతున్నాను అమ్మ వివరాలన్నీ నేను తర్వాత చెప్తాను మొత్తం తర్వాత నీకే అర్థమవుతాయి ఇప్పుడు ఇంకేమీ అడక్కమ్మా అని గగన్ అంటాడు సరేనని పది జతలు పెట్టాను సరిపోతాయి కదా అని శారద అంటుంది అన్నయ్య ఇదిగో పచ్చళ్ళు కూడా పెట్టుకో సూట్ కేసులో అని పూరి రావడంతో అవసరం లేదు ఈ మేము హోటల్లోనే భోజనం చేస్తూ ఉంటాం ఇవి బయటికి తీస్తే అందరూ చూసి నవ్వుతూ ఉంటారు అని గగన్ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు ఏంటన్నయ్య సడన్గా రమ్మని కాల్ చేశావు అని చెర్రీ అడగడంతో అంటే నేను ఒక పది రోజులు ఊరికి వెళ్తున్నాను అమ్మని చెల్లిని దగ్గర ఉండి చూసుకుంటావు కదా కాస్త తోడుగా ఉంటావని పిలిపించాను అని గగన్ అంటాడు నేను చూసుకుంటా అన్నయ్య ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు అని చెర్రీ అనడంతో అది మాత్రం అడగొద్దు అడిగితే ఏదేదో చెప్తున్నాడు కన్ఫ్యూజ్ అయిపోతావు అని శారదా అనడంతో అసలే కన్ఫ్యూజన్ మాస్టర్ కదా ఇక్కడ ఉంది అని పూరి అంటుంది సరే సరే కానీ అందరం భోజనం చేద్దాం కిందికి రండి అని శారదా పూరి వెళ్తారు వాళ్ళిద్దరూ వెళ్ళగానే అన్నయ్య అసలు కన్ఫ్యూజన్ నీకా వాళ్ళకా అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నావు అని చెర్రి అడగడంతో యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళాలో ఇంకా డిసైడ్ కాలేదు నేను భూమిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాను అని గగన్ అనడంతో ఫస్ట్ బాధపడిన చెర్రి అంటే లేచిపోతున్నారా అన్నయ్య అని చెర్రి అడుగుతూ ఉంటే రే కొంచెం మంచిగా మాట్లాడరా అని అంటాడు అంటే భూమితో వెళ్తున్నావా అన్నయ్య పెళ్లి చేసుకోవడానికి అని పెద్దమ్మకి చెప్పేయచ్చు కదా అని చెర్రి అంటాడు పెద్దమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెర్రి అంటే యాక్చువల్ గా అమ్మ నా పెళ్లి దగ్గర ఉండి తన చేతుల మీదుగా చేయాలనుకుంది ఇప్పుడు నేను వెళ్తున్నానని తెలిస్తే బాధపడుతుంది అందుకే చెప్పలేదు అని గగన్ అంటాడు పర్వాలేదులే అన్నయ్య వచ్చిన తర్వాత పదహారు రోజుల పండుగ ఇవన్నీ కూడా పెద్దమ్మ చేతుల మీదుగానే జరిపిస్తుంది కదా నువ్వు హ్యాపీగా వెళ్ళన్నయ్య ఆల్ ది బెస్ట్ అన్నయ్యా అని చెర్రీ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే వర్కౌట్ అవుతుందంటావా చెర్రి అని గగన్ అంటే అన్నయ్య అంతా అనుకున్నట్లు జరుగుతుంది నువ్వేమీ కంగారు పడకు అని హగ్ చేసుకుని ధైర్యం చెప్తూ ఉంటాడు తర్వాత భూమి బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే దూరం నుండి చాటుగా చూస్తున్న శరశ్చంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు నాకెందుకు నాకు భూమి మీద ఉన్న ప్రేమ భూమిని వెళ్ళనివ్వకుండా ఆపుతుందనిపిస్తోంది అపూర్వ అని అపూర్వతో మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమిని చూసుకుంటూ మెల్లగా అక్కడి నుంచి వెళ్లిపోతాడు తర్వాత గోరింటాకు అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటారు అసలు ఆ భూమి ఆ గగన్గాడితో లేచిపోతోందని నాకు ఎంత హ్యాపీగా ఉందో అని అపూర్వ అంటే ఏంటమ్మాయి అలా వెళ్లిపోయిన వాళ్ళు జంట హత్యలతో తిరిగి వస్తారన్న సంతోషం కదా అని గోరింటాకు అంటే అంతే కదా పిన్ని అని అపూర్వ అంటుంది అన్నట్లు బావని ఇంకా ఇంకా రెచ్చగొట్టాలి ఆ గగన్ గాడిని చంపేలా రెచ్చగొట్టాలి అని అపూర్వ అంటుంది ఆ తర్వాతే వెనకాల భూమిని మనం చంపేస్తాము ఒకరేమో బావ చేతిలో ఒకరేమో మన చేతిలో అని అపూర్వ అంటుంది అమ్మాయి నువ్వు అల్లుణ్ణి మరీ రెచ్చగొట్టకు మళ్ళీ రివర్స్ అయిపోతుందేమో జాగ్రత్త అని గోరింటాకు అంటే అప్పుడప్పుడు మనం చేతబడి చేస్తున్నట్లుగా మిస్మరైజింగ్ చేస్తూ ఉండాలి పిన్ని నీకు తెలియదులే రా నేను చెప్తాను అని అపూర్వ అంటుంది తర్వాత భూమి గదిలో కూర్చొని శోభాచంద్ర ఫోటోను చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది అప్పుడే భూమి వినాలని భూమి గది దగ్గర బయట చాటుగా నిలబడి అపూర్వ గోరింటాకు మాట్లాడుకుంటూ ఉంటారు అదేంటి పిన్ని బావ అసలు అన్నమే తినలేదు తినాలనిపించట్లేదంట ఒకటే శోభాచంద్ర అక్క గుర్తుకు వస్తుందంట అని మాట్లాడుకుంటూ ఉంటారు ఆ మాటలు విన్న భూమి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే శరశ్చంద్ర దగ్గరికి వెళ్లి నాన్న అన్నం తినండి నాన్న మీరు అసలు తినలేదంట మధ్యాహ్నం నుండి అని భూమి అంటుంది ఎవరు చెప్పారమ్మా అని చంద్ర అడగడంతో ఆ పిన్ని వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను అని భూమి చెప్తుంది వద్దమ్మ ఆకలిగా లేదు అని శరశ్చంద్ర అంటాడు నేను తినిపిస్తే అమ్మలా తినిపిస్తానని అంటూ ఉంటారు కదా నాన్న మరి నేను తినిపించినా తినరా తినండి నాన్న అని భూమి అంటుంది నిన్ను చూస్తుంటే అమ్మలా కాదు నాకు మీ అమ్మ శోభాచంద్రని గుర్తుకు వస్తుందమ్మా అని సరే తినిపించు తింటాను అని శరశ్చంద్ర అంటాడు నువ్వు తినిపిస్తుంటే అచ్చం నాకు శోభాచంద్ర తినిపిస్తున్నట్లే ఉంది నన్ను శోభాచంద్ర కూడా ఇలాగే చూసుకునేది నువ్వు ఇలాగే ఎప్పటికీ నాతో ఉంటావా తల్లి అని శరశ్చంద్ర అడగడంతో ఎలా కుదురుతుంది నాన్న ఎప్పటికైనా పెళ్లి చేసుకొని వెళ్లాల్సిన ఆడపిల్లనే కదా అని చెప్తూ నాన్న నేను మీ నుంచి దూరంగా వెళ్ళినా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మిమ్మల్ని చంపాలని చూసిన వాళ్ళు ఎవరో గుర్తుకు వచ్చినా కూడా మీరు ఆవేశపడకూడదు తిరిగి వచ్చినా నాకే చెప్పాలి అని భూమి అంటే తిరిగి వచ్చినా అంటే అత్తారింటి నుంచి తిరిగి వచ్చిన తర్వాతనా అని అర్థమా అమ్మా అని శరశ్చంద్ర అంటాడు అవును నాన్న అని భూమి అంటుంది అదేంటమ్మా నువ్వు ఈ రాత్రికే అత్తారింటికి వెళ్తున్నట్లుగా ఇలా మాట్లాడుతున్నావు నేను నిన్ను అసలు అత్తారింటికి పంపించనమ్మా నేను ఇల్లరికాల్లుని తెచ్చుకొని నిన్ను నా కళ్ళ ముందరే పెట్టుకుంటాను అప్పుడు నువ్వు ఇలా అప్పగింతలు చెప్తున్నట్లుగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా భూమి ఏమ్మా నేను చూసిన సంబంధం నువ్వు చేసుకోవా చేసుకోవా భూమి చెప్పు భూమి అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే భూమి తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది అసలు ఆ గగన్ని మర్చిపోలేవా అమ్మా భూమి అని శరశ్చంద్ర అడగగానే ఇక భూమి అన్నం ప్లేట్ ని పక్కన పెట్టేసి ఏడుస్తూ వెళ్ళిపోతుంది మళ్ళీ శోభాచంద్ర ఫోటోని చూసుకుంటూ ఏంటమ్మా ఇలా జరుగుతుంది గగన్ గారేమో కొన్ని రోజుల్లో అంతా సెట్ అయిపోతుందని ధైర్యం చెప్తున్నారు అయినా ఇప్పుడు నేను గగన్ గారిని కాకుండా ఇంకెవరిని పెళ్లి చేసుకున్నా గగన్ గారితో ఒక రాత్రంతా గడిపానన్న నింద నాపై అలాగే ఉండిపోతుంది కదమ్మా అని భూమి కుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది ఇంకోవైపు శరశ్చంద్ర శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి ఆ గగన్ని కాకుండా ఇంకెవరిని భూమి ప్రేమించినా నేను ఘనంగా పెళ్లి జరి జరిపించేవారిని చూడు భూమి ఆ గగన్ కాడితో వెళ్ళిపోతుంది అని ఆ బాధపడుతూ ఉంటే అప్పుడే ఆ పూర్వ ఇదంతా విని రగిలిపోతూ ఉంటుంది ఇంతకీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి